ఆగ్రాలోని కలీభరిలో రెండు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైన చారిత్రాత్మకమైన కాళీమాత ఆలయం ఉంది. ఆగ్రాలో బెంగాలీలు స్థాపించిన ఏకైక దేవాలయం ఇదే. ఈ మర్మమైన ఆలయంలో అనేక అద్భుత సంఘటనలు ముడిపడి ఉన్నాయి. ఈ ఆలయ స్థాపన సమయంలో ఒక గట్ దొరికిందని, ఈ గట్ ఇప్పటికీ నీటితో నిండి ఉందని, గట్లోని నీరు ఎప్పుడు తగ్గలేదని, అందులో ఎలాంటి క్రిమి కీటకాలు ఉండవని ఈ గట్ యొక్క ప్రత్యేకతను పూజారులు తెలుపుతున్నారు. కలీభరి రహస్యమైన కాళీ దేవాలయం రెండు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. కలీభరి ఆలయ స్థాపనకు సంబంధించి డాక్టర్ ఏకే వృత్తిరీత్యా ఈఎన్టీ సర్జన్ అయిన భట్టాచార్య ఈ ఆలయాన్ని పద్దెనిమిది వందల ప్రాంతంలో తన పూర్వీకులు నిర్మించారని తెలియచేశారు. ఈ ఆలయం రెండు వందల సంవత్సరాలకు పైగా పురాతనమైనది. దీంతో పాటు ఈ ఆలయంలో ఎన్నో అద్భుతాలు జరిగాయి. అందుకే ఈ ఆలయం నేటికి రహస్యంగానే ఉంది. ఏకే భట్టాచార్య తన పూర్వీకుడు దివంగత ద్వారకానాథ్ భట్టాచార్య ఆ సమయంలో బెంగాల్లో నివసించారని తెలిపారు. బెంగాల్లో ప్లేగు అనే భయంకరమైన వ్యాధి వచ్చింది మరియు ఆ తర్వాత వారు ఆగ్రాకు వచ్చి యాము ఒడ్డున నివసించడం ప్రారంభించారు. ఆ సమయంలో అక్కడ గుడి బ్రిటిష్ వారిచే కూల్చివేయబడింది. దాని తరువాత ద్వారకానాథ్ కలిభరి వద్దకు వచ్చాడు. కాళీ దేవాలయం ఉన్న చోట నివసించడం ప్రారంభించాడు. కాళీమాత అతని కలలో కనిపించి ద్వారకానాథ్కి తాను యమునా ఒడ్డున ఉన్నానని గ్రహించి ఆపై ఆలయంలో ఇప్పటికీ ఉన్న అమ్మవారి విగ్రహాన్ని ఘట్ని తన వెంట తెచ్చుకున్నాడు. దేవాశిష్ భట్టాచార్య తన పూర్వీకులు యమునా ఒడ్డు నుండి తీసుకువచ్చిన అమ్మవారి విగ్రహం ఆలయంలో అదే రెండు వందల సంవత్సరాల ఘట్ ఏర్పాటు చేయబడిందని తెలిపారు. దీని ప్రత్యేకత ఏమిటంటే దానిలోని నీరు ఎప్పుడూ తగ్గదు, నీరు ఎప్పుడూ ఎండిపోదు. ఈ రోజు వరకు ఆ నీటిలో ఎటువంటి జీవి లేదు. భక్తులలో ఎంతో ఆదరణ ఉంది. మాతా రాణి ఆలయానికి తలవంచి కోరికలు తీర్చుకునేందుకు సుదూర ప్రాంతాల నుండి ప్రజలు వస్తుంటారు. మాతా రాణి ప్రతి భక్తుని యొక్క కోరికలను తీరుస్తుంది. పురాతన కాలంలో ఈ ఆలయంలో కాళీమాతకు మేకలను బలిచ్చేవారని, అయితే ప్రజల అభ్యంతరాలు మనోభావాలను దృష్టిలో ఉంచుకొని మేక బలిని నిలిపివేసినట్లు ఆలయ పూజారులు తెలుపుతున్నారు.
ఏ భక్తుడైనా ఏడు శనివారాలు హృదయపూర్వకంగా ఇక్కడ భక్తితో మొక్కితే ఆ భక్తుడి నుండి శనిగ్రహం యొక్క చెడు ప్రభావాలను కాళీమాత శాశ్వతంగా తొలగిస్తుందని విశ్వాసం. ఇది చాలా రహస్యమైన మరియు అద్భుతాల ఆలయం. ప్రతి సంవత్సరం వేలాది మంది భక్తులు దర్శనం కోసం వస్తుంటారు. కాళీమాతను దర్శించుకొని తరిస్తుంటారు.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.